అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ నమస్కారం. నా పేరు షేక్ షాకీర్ రబ్బానీ. ఇప్పుడు ఈరోజు ఎవరైతే మాట్లాడినారో ఈ షేక్ మన్సూర్ అలియాస్ డమ్మీ పిస్టల్, ఇతను ఒక పేరు ప్రఖ్యాతగాంచిన ఒక మనిషి గురించి మాట్లాడుతున్నాడే, షకీల్ షఫీ అన్న గారి గురించి. ఫస్ట్ ఇతని చేష్టలు, ఇతను చేసే పనులు, ఇతను చేసే వ్యవహారాలు ఎలా ఉంటాయంటే, 1 లక్ష రూపాయలు మా నాన్న వేరే రాప్తాడుకు చెందిన కేశవ అనే మనిషికి 1 లక్ష రూపాయలు జస్ట్ మాట వరుసన ఇవ్వు మన్సూర్, తను తిరిగి ఇస్తాడు అని చెప్పేసి చెప్పినాడు. రాతపూర్వకంగా కాదు, జస్ట్ మాట వరుసకి చెప్తే ఇతను మన్సూర్ అనే అతను 1 లక్ష రూపాయలు ఇచ్చినాడు. అతను ఏం చెప్పినాడంట, వారము లేదా 2 వారాల్లో తిరిగి ఇస్తానని చెప్పేసి చెప్తే తీసుకున్న వ్యక్తి కనపడలేదు. ఇచ్చేటప్పుడు మా నాన్న ఆడ లేడు, మా నాన్న చేతుల మీద ఏమీ లే, అతనే ఇచ్చినాడు. కానీ ఆ 1,00,000 రూపాయల కోసము 08 ప్లాట్ కాదు, డమ్మీ ప్లాట్ కాదు, రిజిస్ట్రేషన్ ప్లాట్ 3.5 లక్ష విలువ చేసి ఉప్పరపల్లి దగ్గర రిజిస్ట్రేషన్ ప్లాటును కేవలం 1 లక్ష రూపాయల కోసము మా నాన్నను మెంటల్లీగా ఫోర్స్ చేసి ఎక్కడ కనిపిస్తే అక్కడ మర్యాద తీసినట్టు మాట్లాడడము. ఏమి 1,00,000 రూపాయలు ఇప్పించుకున్నావు స్వామి, ఎప్పుడు ఇస్తావు, వాడు తీసుకున్నాడు దొరకలే, ఎప్పుడు ఇస్తావు అని చెప్పేసి 1 లక్ష రూపాయలకి కోసము 3.5 లక్ష విలువ చేసి అప్పట్లోనే 3.5 లక్ష రూపాయలు విలువ చేసే ప్లాటును రాపించుకోలేదా కేవలం 1,00,000 రూపాయల కోసము. ఇట్లా ఈరోజు మేము ఒకటే కాదు బాధితులము, ఇలా చాలామంది ఉన్నారు. నేను నా బాధ గురించి నేను ఒక్కని చెప్పుకుంటున్నాను అనుకుంటున్నావు, ఇలా చెప్పుకోకుండా లోపల లోపల కుమిలిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. మన్సూర్ బాషా, నువ్వు గుర్తు చేసుకో, నీకు ఈ విషయం తెలిసిందే. నేను ఈరోజు ముందుకొచ్చి ఎందుకు చెప్తున్నానంటే, ఒక మనిషి మీద మనం బురద చల్లడం చాలా ఈజీ. అదే నీ మీద మేము బురద చల్లాలనుకుంటే మేము చాలా చల్లగలుగుతాం, కానీ మాకు అవసరం లేదు. నా జీవితంలో మాకు జరిగిన ద్రోహం గురించి నేను మాట్లాడుతున్నా, నేను వేరే విషయం మాట్లాడలే. వేరే విషయాలు మాట్లాడాలనుకుంటే చాలా ఉన్నాయి, బట్ అవసరం లేదు. నాకు జరిగిన ద్రోహం మాత్రమే నేను మాట్లాడుతున్నా. ఇలా ఈరోజు నువ్వు ఎంతమందిని ద్రోహం చేసి, ఎంతమందిని మోసం చేసి, ఎంతమంది స్థలాలు ప్లాట్లు నువ్వు రాపించుకున్నావో నీ మనస్సాక్షిగా వదిలేస్తున్నా. అలాంటిది ఒక మా యొక్క కమిటీ యొక్క సదరు ఖాజా 313 ఖాజా అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. మా సదర్ని కూడా నువ్వు ఏం చేశావనేది మొత్తం అనంతపూర్కే తెలుసు.
ఆ విషయంలో కూడా మేము మాట్లాడాలనుకుంటే చాలా మాట్లాడతాం, కానీ అవసరం లేదు. నువ్వు చేస్తున్న పనులు మానుకో. నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినంత మాత్రాన సబ్జెక్టు మొత్తం నీకే తెలుసు, మొత్తం ఇండియాలో ఎవరికి లేని నాలెడ్జ్ అంతా నీకే ఉందని నువ్వు అనుకుంటున్నావేమో. నీకన్నా నాలెడ్జ్ కలిగిన పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. అది నువ్వు గుర్తుపెట్టుకొని ఈసారి ఎప్పుడన్నా మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి ఆలోచించి మాట్లాడు. షేక్ మన్సూర్ బాషా అలియాస్ డమ్మీ పిస్టల్, కొంచెం ఆలోచించి మాట్లాడు. అస్సలాము అలైకుం.